ఈ రెండు సినిమాలకు సంబంధించి యాజ్ యాక్టర్గా మీరు చాలా సాక్రిఫైస్లు చేశారు, ఎఫర్ట్స్ పెట్టారు. సో మీరు అనుకున్నది ఓకే అచీవ్ అయ్యారా యాజ్ ఎ రెమ్యూనరేషన్ కానీ ఏదైనా కానీ? లైక్ మీరు చాలా సాక్రిఫైస్ చేశారు ఈ రెండు సినిమాలకి, అంటే వేరే సినిమాలు ఏవి ఒప్పుకోకుండా చాలా సినిమాలు, అంటే మీ బ్లడ్ అండ్ స్వెట్ దీని మీద పెట్టేశారు.
రెమ్యునరేషన్ డైరెక్ట్గా అడిగారు కాబట్టి దాని గురించి చెప్పాలి. లేదండి, ఇంకా not yet, financially not yet. But దానికంటే పెద్దది ఏంటి, క్రెడిబిలిటీ ఇన్ ఆడియన్స్. ఎంత డబ్బు పెట్టినా కొనలేనిది క్రెడిబిలిటీ ఇన్ ఆడియన్స్. నేను అదే అచీవ్ చేసే పనిలో ఉన్నాను. సో అది అచీవ్ చేసేస్తే మిగతా అన్నీ ఆటోమేటిక్గా అయ్యే వస్తాయి.
ఈ రూట్లో మీరు వెళ్తున్నారు, ఒక స్ట్రాంగ్ పిల్లర్స్ వేసుకుంటున్నారు, లైక్ హనుమాన్ కానీ ఇప్పుడు మిరాయి కానీ నెక్స్ట్ వచ్చే జాంబీరెడ్డి కానీ ఒక స్ట్రాంగ్ పిల్లర్స్ చేసుకుంటున్నారు యాజ్ యాక్టర్గా, ఒక లాంగ్ కెరియర్ చూసుకొని ప్లానింగ్తో. బట్ మధ్యలో ఏదన్నా స్లాట్ వచ్చి ఎవరన్నా లైక్ ఏదైనా కాంబినేషన్లో చేయాలంటే మీకు ఎవరితో చేయాలని ఉంది సీనియర్ హీరోలతో?
చిరంజీవి గారు, వెంకటేష్ గారు,
యాక్చువల్లీ వెంకటేష్ గారిది మీ కాంబో అయితే ఇంకా
చిరంజీవి గారు, వెంకటేష్ గారు ఇమ్మీడియట్ ఇప్పుడు రమ్మంటే వచ్చేస్తాను నేను, నాకు అవకాశం వస్తే.
వాళ్ళిద్దరు ఓకే.
ఇద్దరు
అంటే ఏం జరగలేదండి ఈ కాంబోల విషయంలో ఎప్పుడన్నా? లైక్ వెంకటేష్ గారిది ఏదో జరిగినట్టు.
తెలుసు అండి ఇద్దరికి నాకు ఇంట్రెస్ట్ ఉందని తెలుసు. మేము ఏం చేద్దాం అనుకున్నామో మీకు తెలుసు అని నాకు తెలుసు. కావాలని అది తప్పించడానికి అడుగుతున్నారు నాకు తెలుసు. ఇంక చాలు, ఇది డిస్కషన్ ఇక్కడ ఆపేద్దాం.
ఇప్పుడు హనుమాన్కేమో జై హనుమాన్ సీక్వెల్ వస్తుంది, మిరాయికి ఆల్రెడీ మీరు రెడీ చేసుకున్నారు, ఇప్పుడు జాంబీ రెడ్డి సీక్వెల్ ఏంటి కంప్లీట్గా సీక్వెల్స్ కుదిరేసిందా ఇది ఏంటి అసలు?
దొరికింది లక్కీగా కుదిరింది ఈ సినిమా.
లేదంటే ప్లానింగ్ మీరు ముందే తేజ ప్లానింగ్ లేదంటే
కానీ ఏం లేదు, లక్కీగా కుదిరింది ఈ సినిమా. కానీ నిజంగా మీరు అన్నట్టు దేవుడి దయ వల్ల, ఆడియన్స్ దయ వల్ల ఆడే చాలా బాగా ఆడితే నాకు 3 సినిమాల తాలూకా సీక్వెల్ రెడీగా ఉన్నాయి.
అసలు బేసిక్గా
నా నెక్స్ట్ 3 ఏళ్ళు 4 ఏళ్ళు నేను సార్టెడ్.
బేసిక్ ఇప్పుడు అనౌన్స్మెంట్ అనేది వస్తుంది, చిన్న కమర్షియల్ సినిమా కూడా పార్టులు పార్టులు సీక్వెల్స్ చేస్తున్నారు కానీ బట్ మీకు మాత్రం పెద్ద కుదిరింది, చాలా బిగ్ స్కేల్లో కుదిరింది హనుమాన్ కానీ జై హనుమాన్ కానీ ఇది కానీ.
అయ్యో యా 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 అవును సార్, పొటెన్షియల్ ఫ్రాంచైజ్ పొటెన్షియల్ ఉన్న సినిమాలు కుదిరినాయి.
జై హనుమాన్లో ఎంత డ్యూరేషన్ ఉండబోతుందండి మీ క్యారెక్టర్ అందులో ఎలా ఉండబోతుంది అది?
అది నేను ఉంటానని నేను చెప్పలేదు కదండి ఇంకా. ఇది ఇదేంటంటే కూపీలాడటం అంటారు దీన్ని. నేను అది ఆ
ఎందుకంటే ఆ సినిమాకి హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదా, that's
cinema director, ఆ సినిమా ప్రొడక్షన్ వాళ్ళు అఫీషియల్గా వాళ్ళ అనౌన్స్మెంట్లు వాళ్ళు ఇస్తారు.
అనౌన్స్ చేశాక తేజ గారు చెప్తారు.
అది అనౌన్స్ చేశాక నేను ఉన్నానని వాళ్ళు చెప్పాలి కదండి, నాకు ఇంకా చెప్పలేదు ఉన్నాను లేదు. So I let you know.
Okay, so మిరాయికి only second part వచ్చే ఛాన్స్ ఉందా, లేదంటే ఇది ఒక సిరీస్ లాగా బిల్డ్ అయ్యే ఛాన్స్ ఉందా ఈ వరల్డ్ని కానీ?
సార్? అంటే ఎప్పుడు అలాంటి అన్ని సినిమా సక్సెస్ తర్వాత మాడాలి. ముందు
అంటే మీకు ఒక ప్లానింగ్ ఉంటుంది కదండి.
అంటే ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా ముందు ఓవర్ యాక్షన్ చేయకూడదని నేను చాలా గట్టిగా నమ్ముతాను. సో ఒకవేళ if this film does very well, డెఫినెట్గా this a scope for franchise.
Okay.